Hello people, welcome back to our channel Divyakiran diaries. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఈ వీడియోలో మనం ఒక మంచి స్వీట్ రెసిపీ చూస్తున్నాము. అదే carrot halwa. చూస్తుంటేనే తెలిసిపోతుంది మనకు, అయితే నోరు ఊరిపోతుంది చూస్తుంటే. ఇప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. carrot halwaకైతే నేను హాఫ్ కేజీ క్యారెట్స్ తీసుకున్నానండి. పైన తొక్కంతా తీసేసి నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా తీసుకున్నాను హాఫ్ కేజీ క్యారెట్స్ ఇవి. ఈ విధంగా అయితే మనం తురుముకోవాలి క్యారెట్లు మొత్తము. నాకైతే ఇంత క్వాంటిటీతో వచ్చింది క్యారెట్ తురుము. నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను దీన్ని. ఇప్పుడైతే మనం carrot halwaకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దాము. తురుముకున్న క్యారెట్ ఒక కప్పు తీసుకున్నాము. ఆ తర్వాత షుగరు, పాలు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, మిల్క్ మేడ్ కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి బాగా హీట్ ఎక్కాక మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అందులో వేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ ఏమేమి తీసుకున్నానంటే కిస్మిస్, బాదాము, జీడిపప్పు మూడు రకాలు తీసుకున్నాను. వీటిని అయితే నెయ్యిలో వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిని బాగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకోవాలి మనము. మనకు స్వీట్ అంటేనే నెయ్యి, డ్రై ఫ్రూట్స్ కదండి, అవి లేకపోతే ఎలా. ఇప్పుడైతే అవి పక్కకు పెట్టేసుకున్నాము. నెక్స్ట్ అయితే అదే నెయ్యిలోకే క్యారెట్ తురుము కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ carrot halwa అయితే చాలా కమ్మగా ఉంటుందండి తినడానికి. లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఈ విధంగా ఇంకాస్త నెయ్యి వేసుకొని క్యారెట్ తురుమును కూడా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చివాసన అనేది ఉండదు స్వీట్లోన. నెక్స్ట్ అయితే క్యారెట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పాలు తీసుకోవాలి. నేనైతే త్రీ బై ఫోర్ తీసుకున్నానండి పాలు, అంటే ఫుల్గా తీసుకోలేదు, తక్కువగానే తీసుకున్నాను. ఒక కప్పు క్యారెట్ తురుముకి కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను మిల్క్ అయితే. మిల్క్లో అయితే ఇది బాగా ఉడకాలండి, అప్పుడే మంచి కమ్మదనం వస్తుంది స్వీట్కి. ఇలా పాలు క్యారెట్ ఉన్న మిశ్రమాన్ని అయితే బాగా కలుపుకోవాలి మనము. తర్వాత మిడిల్లో అయితే మనము షుగర్ వేసుకుంటున్నాము. షుగర్ అయితే ఒక కప్పు క్యారెట్ తురుముకి హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటాము. నేనైతే హాఫ్ కంటే తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే మిల్క్ మేడ్ వాడతాను కాబట్టి అందులో కూడా స్వీట్ ఉంటుంది. మిల్క్ మేడ్ అయితే ఆప్షనల్ అండి, మీకు ఉంటే వేసుకోండి, లేదంటే ఒక కప్పు క్యారెట్ తురుముకి హాఫ్ కప్ షుగర్ వేసుకోండి, నీట్గా కుదురుతుంది స్వీట్ అయితే.
ఈ విధంగా టెక్స్చర్ వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. చిన్న మంట పైన చేసుకోవాలండి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ ఫ్రైలోకి ఇలాచీ పౌడర్ పడితేనే కదా ఏ స్వీట్కైనా బాగుంటుందండి. ఇప్పుడైతే మిల్క్ మేడ్ కూడా వేసుకుంటున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను నేను. ఇది కూడా చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి షుగర్ తక్కువగా వేసుకున్నాను. మిల్క్ మేడ్ వల్ల ఏంటంటే క్యారెట్ హల్వాకి ఇంకాస్త కమ్మదనం రుచి యాడ్ అవుతుందని వేసుకున్నాను. నెక్స్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ మనం నెయ్యిలో ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. అంతే అండి, గుమగుమలాడే క్యారెట్ హల్వాని ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్సే. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you people.